భక్తులందరికీ విజ్ఞప్తి, మా మధురపూడి గ్రామంలో, కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ ఈ యొక్క జాతర మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం మా నిర్ణయించారు మా గ్రామ పెద్దలు. అదేవిధంగా 36 సంవత్సరాల నుంచి ఈ యొక్క అమ్మవారి జాతర మహోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారు చాలా సంవత్సరం సంవత్సరానికి చాలా దిగ్విజయంగా నడిపించుకుంటుంది. ఈ యొక్క జాతర కార్యక్రమంలో ఆ యొక్క ఉదయం దర్శనం, మధ్యాహ్నం నుంచి కోలాటం, గరగలాట, శక్తివేషాలు, అదేవిధంగా పందలపాక వారి భారీ బాణాసంచా కార్యక్రమం జరపబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క మధురపూడి గ్రామం విచ్చేసి మా యొక్క అమ్మవారు కనకదుర్గ అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీర్వాదం పొంది ఈ యొక్క తీర్థాన్ని చూసి వెళ్ళాలని భక్తులందరినీ కోరుతున్నాం. ఈ యొక్క తీర్థ మహోత్సవానికి ముఖ్య అతిథిగా మా రాజానగరం ఎమ్మెల్యే గారు, జనసేన పార్టీ కూటమి ఎమ్మెల్యే గారు అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు, వారి శ్రీమతి వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, పెందుర్తి వెంకటేష్ గారు, అదేవిధంగా వైసీపీ యువజన నాయకులైనటువంటి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు, అదేవిధంగా జక్కంపూడి విజయలక్ష్మి గారు, జక్కంపూడి రాజా గారు మరియు ముఖ్యమైన ప్రముఖులు, అదేవిధంగా ఈ యొక్క గుడికి విరాళాలు ఇచ్చిన దాతలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారండి. అదేవిధంగా భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఈ మన అమ్మవారి జాతర మధురపూడిలో జరగడం చాలా ఆనందకరం అండి. ఎందుకంటే ఇది మన మధురపూడికి సంబంధించిన విషయం కాదు, జిల్లాల నలుమూల నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వేలాది సంఖ్యలో తరలి వస్తుంటారు. ఈ అమ్మవారికి చిన్న చిన్నగా మొదలుపెట్టి 10,000 రూపాయలు మందు కలుపుతో మొదలెట్టి ఇవాళ దాదాపు లక్షల మీద మందు కలుపు జరుగుతుంది. ఈ అందరూ కూడా మన భక్తులందరూ సహకారంతో జరుగుతున్న ఈ భారీ ఊరేగింపుల అన్ని చేసుకుని భారీ తీర్థంగా జరుగుతుంది. మాకు తెలుసుంది, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఇదే ప్రముఖంగా ఉందని మేము అనుకుంటున్నాం. జిల్లా నలుమూల నుంచి అంటే ఇంచుమించు నాకు తెలిసిన 200 కిలోమీటర్ల దూరం నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి తరలి వస్తున్నారు. ఈ అమ్మవారి మహత్యం కూడా చాలా మంచిది. అలాగే మన ప్రముఖుల నాయకులు, అలాగే కార్యకర్తలు, అలాగే ఈ భక్తులు అందరూ కూడా వచ్చి ఇక్కడ దర్శించుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. మధురపూడి పేరు రావడానికి కారణం ముఖ్య కారణంగా ఈ మా దుర్గాభవాని ఈ తల్లిని ప్రతి సంవత్సరం మేము కొలుసుకోవడమే కాకుండా జనాలు కూడా వచ్చి కొలుసుకుంటున్నకు మధురపూడి ఎంతో వైభవంగా ఉందనుకుని మేమందరం ఆశిస్తున్నాం. మీకు కూడా అందరికీ ఈ అమ్మవారి ఆశీస్సులు కలగాలని వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరూ వచ్చి వెళ్ళేటప్పుడు కూడా ఈ తల్లి ఆశీస్సులు తీసుకుని సానుకూలంగా ఇంటికి వెళ్ళి ఎవరి గమ్యానాలు చేరుకుంటారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం.